విశ్వకర్మ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వేవా ఆధ్వర్యంలో ఖమ్మం పట్టణంలో మున్నేరు బాధితులకు నిత్యావసర వస్తువులు విశ్వబ్రాహ్మణ సోదరులు వరదలు వచ్చిన కారణంగా వారికి చేదోడు వాదోడుగా విశ్వబ్రాహ్మణ దాతలు ముందుకు వచ్చారు. రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ కన్నోజు సువర్ణ ప్రసాద్ ఆధ్వర్యంలో వేవా సంఘం జిల్లా అధ్యక్షులు సోరోజు సత్యనారాయణ, విశ్వనాథుల పాపాచారి నెవ బాధ్యులు కల్లోజు గురుబ్రహ్మం, వజ్రాల కిరీటి, తడకమల్ల సీతారామచారి, అరిపాక పవన్ కుమార్ మరియు ఖమ్మం జిల్లా విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు అద్దంకి నాగేశ్వరరావు, విశ్వబ్రాహ్మణ పెద్దలు విజయగిరి సదానందచారి, దేశరాజు వెంకటేశ్వర్లు, వీరబ్రహ్మం బాధితులకు నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది.
ఆడికి పోతావు?
ఆడు అదే వచ్చింది, ఆడవాళ్ళతో వచ్చింది.
మరి పో, నడు బయటికి నడు, నువ్వు నడు.
మగోళ్ళు నాకు ఏమన్నా ఆడవాళ్ళు ఉన్నారా?
నువ్వు బయట నడు ముందు, నువ్వు పో.
సీను, బయటికి వెళ్ళు.
నువ్వు వెళ్ళు.
లేదు కానీ మీ కాదు.
నీకు కాదు ఇది. నువ్వు పాయా.
నీకు ఆడోళ్ళు కాదా? నీకు ఇచ్చేది కాదా? బాగా కులం వాళ్ళకి ఇస్తాను. అందులో లెమ్మన్ పేరు రాసి ఇచ్చేయి. అందులో ఎగస్ట్రా ఏమి ఉండవు ఇక.
కులం సంబంధించి నువ్వు నడు బయట నడు.
వెనక వచ్చాడు చూడు.
చూసి చూసిన.
అయిపోయిందా? నెక్స్ట్.
గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ పేరు ఎవరండి?
సరికొండ సతీష్. సరికొండ సతీష్.
ప్యాకెట్ ఇంకోటి.
నువ్వు ఈడున్నా కాదు, నువ్వు జరుగు, ఆడపిల్లలు వస్తున్నారు, జరుగు.
జరగరా?
ఏయ్, జరుగు.
నాదే ఉంది పేరు.
లోపలికి వస్తావు, బయట నడు.
ఆగు స్వామి, కొంచెం గొడవ చేయబాకండి కొంచెం దయచేసి. కొంచెం ఆగు, బయటికి రాను, రాదు, ఆర్డర్.
రైస్ ప్యాకెట్.
రైస్ రైస్.
సత్యనారాయణ గారు.
సరికొండ హరీష్ మోనిక. నీకే చెప్పేది, బయటికి వెళ్ళు. నీకు నువ్వు అవసరం లేదు, నువ్వు బయటికి వెళ్ళు ముందు.
పట్టుకోమ్మా, తీసుకో.
తీసుకొని రా.
ఏమనద్దు,
బయట ఉంటా.
సరికొండ హరీష్.
ఏమనంటే నువ్వు కూడా.
రాళ్లబండి గౌరీ శంకర్. One by one.
మా అమ్మాయికి నేను ఇయ్యాల్సి వచ్చింది.
మీ అమ్మాయికి మీరే
ఎడగొని బోర్డు బయట, బోర్డు బయట కూడా బయట.
వస్తుంది, వస్తుంది.
భవానీ.
భవానమ్మ.
మా బంధువులారా, ఏ కష్టం వచ్చినా, ఏ నిష్ఠూరం వచ్చినా, నిజంగా ఇళ్ళు లేని రోజుల్లో నిర్మాణం చేసినటువంటి గూడు తయారు చేసినటువంటి వాడు మన విశ్వబ్రాహ్మణులు. అదే వృత్తిలో వడ్రంగం చేస్తూ ఇక్కడ పల్లెటూరులో కూడా ఉండి దొరికిన చోట ఆ స్థలంలో చిన్న గుడిసేసుకున్నా కూడా ప్రకృతి మనకి విలయతాండం చేసిన, మనం కట్టిన మేడల్లో ఉన్న వాళ్ళు కూడా సంతోషపడి వాళ్ళు ఉంటున్నారు అనుకుంటున్నాం. కానీ మేమేదో పెద్ద అక్కడ పెద్ద మేము ధనవంతులు ఉన్నామని కాదు, మన జాతి వాళ్ళు, మన వృత్తులు చేసేటువంటి వాళ్ళు, ఇవాళ బంగారప్పని వాళ్ళు, కోటీశ్వరులు అనుకున్న వాళ్ళు కూడా వరద ప్రవాహంలో ఇబ్బందులు పడుతున్నారు. మీరు ఇంతలో తక్కువని కానీ వీళ్ళంతా ఎక్కువని కానీ భావన పోకబాకండి. మీకు ఈ విషయాల్లో కాకుండా ఇంకా చదువు విషయాల్లో పిల్లలు ఏదైనా ఉంటే మరి సంఘం తరఫున పెద్దలు ఉన్నారు ఇక్కడ, మన వాళ్ళని మీకు పేర్లు తెలిసిన ఏ ఒక్కరినైనా డాక్టర్ గారి ద్వారా మేము చదువుకునే పిల్లలకు కూడా సహాయం చేద్దామనే తలంపు మాకు ఉన్నది. అంచేత మీరు ఉపయోగించుకోండి, మమ్మల్ని ఉపయోగించుకోండి. మరి వైద్యమైనా ఇట్లాంటివి అయినా కూడా తెలిసినటువంటి వాళ్ళు డాక్టర్లకు చెప్పడం కానీ తీసుకెళ్ళటం కానీ చేయటానికి ముందున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఏదో ఉండి కాదు, వాస్తవంగా మిమ్మల్ని కూడా మనం ఆదుకుందామన్న ఆడబిడ్డలుగా భావించి వచ్చాం తల్లి. మేము మీ సోదరులు, మీరు ఇచ్చేటువంటి తీసుకోండి. తీసుకొని ఏ ఇబ్బందులున్నా కాస్త సంఘానికి తెలియజేయండి. సంఘంతో మనం జీవించాలి, సంఘం లేకుండా జీవించలేము, గుర్తుపెట్టుకోండి.
ఓకే, ఒకరికి ఇప్పియండి తీర్థం. ఒక ప్యాకెట్, రెండు ప్యాకెట్లు రైస్ ఉన్నది. వీరబ్రహ్మ గారు కొంచెం చూడండి. వీరబ్రహ్మ గారు మీరు ఇవ్వండి రెండు.
బరువు తాగండి, బరువు అటు వెనకాల పెట్టాను.
నరేంద్ర, నేను వేరే మీటింగ్లో ఉండే, ఒక 10 నిమిషాలు ఫోన్ చేస్తాను.
తీర్థం ఎవరు? ఈ మధ్య మన అందరికీ తెలుసు, ఈ ఫస్ట్ తారీఖు నుంచి వారం రోజుల పాటు ఈ మధ్య జరిగినటువంటి వరదలు, ఆ వరదల ప్రభావంతో అందరికి ఇల్లు వాకిళ్ళు కోల్పోయి, ఆస్తులన్నీ కోల్పోయి, ఇంట్లో ఏమి ఒక్క వస్తువు కూడా మిగలకుండా కట్టుబట్టలతో నిలిచిపోయినటువంటి విశ్వబ్రాహ్మణ వాళ్ళని ఆదుకోవడం కోసం అని చెప్పని మేము ఒక చిన్న ప్రయత్నం చేయడం జరిగింది.
ఎవరు? శివాచార్య గారు, నేను చారి డాక్టర్ని.
దాంట్లో విశ్వకర్మ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అంటే వేవ ఆధ్వర్యంలో, దాని తర్వాత ఈరోజు విశ్వబ్రాహ్మణ సంఘం, ఈ రెండింటి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఒక మా విశ్వబ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా వంతు సహాయంగా మేము ఏదో ఒకటి చేయాలి.
శేఖర్, మీ డాడీని రమ్మను. డాడీ గాని మమ్మీ గాని రమ్మను. గోపి బయటికి రమ్మను. గోపి అగ్రహారమేనా? సరే సరే, రాంగ్ కాల్ వచ్చింది.
ఎందుకంటే మేము మీ అందరికి కోల్పోయిన వస్తువులన్నీ మీకు తెచ్చి ఇవ్వలేం, అది ఎవరు సాధ్యం కాదు, ఏ గవర్నమెంట్ కానీ ఎవరికి కానీ సాధ్యం కాదు. అయినప్పుడు మేము మా వంతుగా ఇచ్చేటువంటి ఇచ్చేటువంటి చిన్న నిత్యావసర వస్తువులు మీరు అందరూ స్వీకరించాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మేము అందరం మీకు అండగా ఉన్నాం, మీరు ఒక్కళ్ళే కాదు, అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని ఆదుకోవడానికి మేము ఉన్నామని చెప్పని తెలియజేయడం కోసం అని చెప్పని మేము అందరూ ఇక్కడికి రావడం జరిగింది.
రమేష్, అట్లేం లేదు, అట్లెందుకు అనుకుంటాను? మీరు మమ్మల్ని వెలేసారు కదా, మీరు కదా మమ్మల్ని వెలేసారు.
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మీకోసం అని చెప్పని తలా వాళ్ళు ఎంతో ఒక సహాయం చేసి ఈరోజు దాతలుగా మీ ముందుకు వచ్చారు. దాంట్లో విశ్వనాథుల పాపాచారి గారు, మామూలుగా ఇట్లా ఇక్కడ ఉన్నటువంటి వీరందరూ కూడా ఇక్కడ ఈరోజు పాల్గొనడం ఇచ్చిన దాతలు ఇక్కడ రావడం జరిగింది.
సార్, మీరే కదా మమ్మల్ని వెలేసి వేరే దాంట్లో గ్రూప్లోకి వెళ్ళారు.
ఇక్కడికి రానటువంటి చాలా మంది దాతలు, దాదాపు 55 మంది దాతలు మీకు ఇవ్వడం జరిగింది.
మాదేముందండి, మీరు బ్రహ్మంగారి గుడి కడుతుంటే మీరే కదా పెద్దలు.
ఈరోజు దీనికోసం వాళ్ళు విరాళాలుగా ప్రకటించి ఇచ్చారు. దీంట్లో వారి అందరికీ కూడా మీరందరూ ఒకసారి పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
రాజకీయ నాయకులు కూడా మేము తిరగలేదండి, మీరే గ్రూప్ అనుకుంటున్నారు.
ఎందుకంటే ఈరోజు మీ కార్యక్రమం, సార్ ఒక్క నిమిషం అండి
రాజకీయ నాయకులే మాకు
లేదండి ప్లేస్, సరుకులు ఉన్నాయి.
సార్, మేము ఈ చేసే ఈ కార్యక్రమం మీ అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పని, మీ అందరూ కూడా సుఖశాంతులతోనే శాంతి సౌభాగ్యాలతో మీరు ఉండాలని చెప్పని కోరుకుంటూ మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి. అదేవిధంగా పోయిన వాటి గురించి బాధ పెట్టుకోకుండా, ఏంటి ఇట్లాంటి పరిస్థితి వచ్చిందని మీరు దీనస్థితి అయిపోయి బాధపడకుండా
అది మానవత్వం. మీకు యాక్సిడెంట్ అయినప్పుడు నేను చేయడం మానవత్వం అది.
మీరందరూ కూడా కాబట్టి అలా
మీరు దాన్ని మర్చిపోయి వేరే గ్రూప్లోకి జాయిన్ అయ్యారు కదా, దానికోసమే. సరే మళ్ళీ చేస్తాం.
కాబట్టి మేమందరం కూడా మీ ఇక్కడికి వచ్చినటువంటి దాతలందరూ సహాయం చేయడం జరిగింది. వారందరూ కూడా ఇప్పుడు ఒక్కొక్కళ్ళు మీకు వారి చేతుల మీదుగా ఒక్కొక్క ప్యాకెట్ ఇస్తారు.
మూర్తి గారు రండి, లోపల రండి, రండి, ఇటు రండి,
ఇక్కడ మోహనాచారి గారు ఆ పేర్లు చదువుతారు.
రండి
ఎందుకంటే నిజంగా మేము చెప్పింది ఏంటంటే, ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో వరదల్లో ఎవరైతే చిక్కుకొని ఇబ్బంది పడుతున్నారో మీరు కూడా అర్థం చేసుకోండి. మాకు ఇయ్యలేదు, మీ విశ్వబ్రాహ్మణం కాదా, మీకు ఎందుకు ఇయ్యరు, దయచేసి అట్లాంటి ఆలోచన పెట్టుకోవద్దు. నిజంగా మన వాళ్ళు మీరు కూడా అవసరమైతే ఎవరికైతే నీళ్లు రాలేదో మీరు కూడా సహాయం చేయండి. చేయలేకపోయినా వాళ్ళకి ఇచ్చినప్పుడు సహకరించండి. మీరు ఇచ్చేటువంటి మాకు ఏదైతే డబ్బులు వచ్చినాయో వచ్చిన ప్రతి పైసా కూడా మీ ఒక్క దగ్గరే కాదు, మీ ఖమ్మంలో చాలా చోట్ల కూడా ఈ కార్యక్రమాన్ని రేపు ఇక్కడ పంపింగల్ రోడ్లో ఉంది, ఎల్లుండి బొక్కలగడ్డ, తర్వాత మళ్ళీ మోతీనగర్, వెంకటేశ్వర కాలనీ అక్కడ కూడా చేస్తున్నాం. ఎక్కడైతే ఇబ్బంది పడారో ఇంటింటికి పోయి మేము సర్వే చేసుకొని మేము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది.
రండి, ఇటు రండి,
దయచేసి మీరు అది గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ,
రండి మూర్తి గారు, రండి లోపలికి
దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిందిగా, దయచేసి ఈ కార్యక్రమాన్ని మీరు సహకరించాల్సిందిగా కూడా కోరుకుంటూ, చెప్పండి ఎవరిని అడిగిన వారు మాకెందుకు ఇవ్వలేదని, మీకు రాలేదు కాబట్టి ఇవ్వలేదు.
రండి.
ఇక్కడ ఎందుకంటే మోహనాచారి గారిని మేము ఇక్కడ మా ఏజెంట్గా మాకేంటంటే నిజంగా మీరు చూడండి సార్, మీరు నిజంగా ఎవరికైతే ఇబ్బంది పడరో వాళ్ళకి ఇద్దాము అని చెప్తే వారు కూడా వారు తప్పు లేదు. ఇక్కడ మీ అందరి పేర్లు రాస్తారు వాళ్ళు, కానీ మాకంత స్థోమత లేదు ఇవ్వటానికి. కాబట్టి మీరు అది కూడా ఆలోచించుకొని, కాబట్టి ఎవరైతే ఈరోజు మీరు తీసుకున్నారో మీరు దీంతో సంతోషించాలని చెప్పి కోరుకుంటూ, వాళ్ళు ఒక్కొక్కళ్ళకి మేము ఒక చెద్దరు, దాంతోపాటు ఒక టవలు, తర్వాత ఒక నూనె ప్యాకెటు, తర్వాత ఇంకా ఒక షుగరు, చింతపండు, ఈ అంశ రైస్, బియ్యం 5 కేజీల బియ్యాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చిన వాళ్ళ పేర్లు చదివిన వాళ్ళు మాత్రం వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బుక్లో చదవండి, బుక్లో పేర్లు చదివి టిక్ పెట్టుకుంటే బెటర్.
మన శంకర్ ప్రసాద్ గారు.